హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. అయితే ఈరోజు వీడియో అండి మన టెర్రస్ గార్డెన్లో వీడియో కాదండి. మరి మన టెర్రస్ గార్డెన్ పైనుంచి వీడియో తీస్తుంటే మీకు గమనించారో లేదో మామిడి చెట్లు అలాగే జీడి చెట్లు కనపడతాయండి. అంటే ఇది మా తోట అన్నమాట. మనకి ఇంటికి దీనికి ఒక ఎనిమిది తొమ్మిది అడుగులు ఉంటుందండి, అంతే దగ్గర అనమాట. మనకి టెర్రస్ పై నుంచి చూస్తే కనపడతాయి ఈ చెట్లు అన్నీ కనపడతాయండి. అయితే మీకు ఒకసారి మా తోట చూపిద్దామనేసి ఈరోజు నేను వీడియో తీస్తున్నానండి. మాకు ఇల్లు తర్వాత ఉన్న తోట అయితే ఇదే అండి. ఒక ఇదిగోండి ఇక్కడ నుంచి ఒక ఏడు సెంట్లు కూడా ఉంటుంది అనుకుంటాను. అయితే మరి తోటలో ఏం చెట్లు ఉన్నాయి ఏంటనేది మీకు వీడియోలో చూపిద్దామనేసి నేను వీడియో తీస్తున్నానండి. అయితే ఇంతకు ముందు చెప్పాను కదా మీకు, మా ఊర్లో స్పెషల్ ఏమిటంటే సమ్మర్కి ఎక్కువ జీడికాయలు అలాగే మామిడి తోట ఎక్కువ ఉంటుందని చెప్పాను కదండి. అయితే ఇప్పుడు మా తోటలో అయితే మరి ఏమేమి చెట్లు ఉన్నాయి ఏంటనేది మీకు చూపిస్తానండి. ఇదే అండి ఎంట్రన్స్ అయితే ఇదే. ఇదిగోండి ఇక్కడ రోడ్డు ఉంది కదా, మెస్ కట్టి ఉన్నదనమాట. అయితే నేను ఇంతకుముందు టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేయకముందు మరి ఈ తోటలోనే ఆకుకూరలు అలాగే వంగ మొక్కలు వేసి పెంచుకునేదాన్ని అండి. అటు సైడ్ ఉంది, ఎదరికి చూపిస్తాను. ఫస్ట్ ఎంట్రన్స్లో ఇది ఒకటి మామిడి చెట్టు అండి. ఇదిగోండి మరి మామిడి చెట్టు అయితే మంచిగా పూత అయితే పూసింది. ఇంకా చూడండి చాలా బాగా పూసింది అనమాట. ఇదిగోండి ఇది మెస్ కట్టింది అయితే ఇది మంద కాదు, పక్క వాళ్ళది. ఆ చెట్టు కూడా మామిడి చెట్టు బాగా పూసింది. రెండు కలిసిపోయి ఉంటాయండి. ఎవరి కొమ్మ కాసిని వాళ్ళే కోసుకుంటాము. తర్వాత మా తోటలో ఒకే ఒక చెట్టు ఉన్నదండి, జీడి చెట్టు. మన వాళ్ళకి చాలా మందికి తెలియదు కదా జీడికాయలు అంటే, నేను చూపిస్తామనేసి. ఇదిగోండి ఇది పూత అనమాట. ఇప్పుడు పూత అయితే వచ్చింది. మరి పూత మంచిగా పిందులుగా మారి అప్పుడు కాయలు వస్తాయండి. అయితే ఫస్ట్ పిందులుగా వచ్చినప్పుడు మరలా ఒక వీడియో తీస్తాను, పండుగ అయినప్పుడు నేను ఒక వీడియో చూపిస్తానండి. చాలా మందికి తెలియదు కదా, మాకైతే ఎక్కువ అనమాట జీడి తోటలు అయితే ఎక్కువ ఉంటాయండి. ఇంకండి ఇది ఒకటి ఒకటే చెట్టు, పెద్ద చెట్టు చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇదిగోండి కనపడుతుందా? అదండి ఇది పెద్ద చెట్టు. మాకు ఇది కొనుక్కున్న తర్వాత ఇందులోనే ఉన్నది. ఇది మా కర్రీకి అయితే సరిపోతుందండి. అలాగే చుట్టాలకి వాళ్ళకి పట్టుకెళ్ళినా కూడా ఈ చెట్టు బాగానే కాస్తుంది. జీడి సంవత్సరానికి ఒకసారి కాస్తుంది కదా. ఇదిగోండి పెద్ద చెట్టు అనమాట. కనపడుతున్నాయా? పూత చాలా బాగా పూసిందండి. మరి ఎలా కాస్తుంది ఏంటో చూద్దాము, మీకు చూపిస్తాను నేను. ఇక్కడ నుంచి ఈ వీడియో కూడా తీస్తాను, ఎందుకంటే చాలా మందికి తెలియదు కదా ఈ జీడికాయలు అనేసి. మా సైడు పచ్చి జీడి గింజలే వండుతారండి, అది స్పెషల్ అనమాట ఈ సమ్మర్కి. అలాగే ములక్కాయలు జీడిపప్పు వండుతారు, చికెన్లు వేసుకుంటారు. తర్వాత వెండి గింజ వేరే రేటుకి అమ్ముతారు అనమాట. అయితే ఇటు సైడ్ అంతా తోటలు ఇవేనండి, జీడి తోటలే. ఇటు వెళ్ళేటప్పుడు చూపిస్తాను మీకు. ఎందుకంటే పెద్ద చెట్టు అయితే ఈ ఈ కాయలు మాకు సరిపోతాయండి. చూసారా అంత పెద్ద చెట్టు. అయితే మొన్ననే మంచిగా ఇదంతా తుడిచేసాము, అయినా కానీ మరలా ఆకు రాలిపోయింది. అయితే ఇక్కడ ఎప్పటికప్పుడు అలా జీడి తోట ఉన్న వాళ్ళు ఆకులు తుడిచేస్తారండి, అడుగులు చూస్తారు. ఇదిగో చూసారా మాకు ఇసుక అనమాట. ఈ ప్ర మా ప్రదేశం అయితే ఇసుక. మీరు చాలా మంది కంపోస్ట్ చేసినప్పుడు ఇసుక వాడుతున్నారని అడుగుతున్నారు కదా, చూడండి ఈ ఇసుకే ఉంటుందండి మా మా సైడ్. ఇదంతా మా ఊరు ఇసుక అనమాట. అయితే మరి తోటలో ఇప్పుడు జీడితో చెట్టు అయితే చూపించాను. ఇదిగోండి ఇక్కడ ఒక మామిడంటే వేసుకున్నాము. తర్వాత ఎదరికైతే వెళ్దాము. తర్వాత అక్కడ ఒక చిన్న కొబ్బరి చెట్టు అయితే వేసామన్నమాట. ఇదిగోండి మామిడి చెట్టు కూడా చాలా బాగా కాస్తుందండి. మామిడికాయలు మనకి బంగినపల్లి ఎంత మంచిగా కాస్తుంది. అవి మంచిగా కాసినప్పుడు కూడా మీకు వీడియో తీస్తాను మేము కోసుకునేటప్పుడు. పూత చూడండి, ఈ పూతకి ఇంకా మేము మందు అయితే కొట్టించమండి. ఇవి ఎప్పుడు ఇలా కాస్తాయి. ఇదిగోండి ఇంక ఇదనమాట. ఇదైతే పక్క వాళ్ళది, ఈ కనపడుతుంది కదా అరుగు. ఇదిగోండి ఇది ఈ చెట్టు మాకు ఉన్నది, చాలా బాగా కాస్తుందండి. ఒక్క చెట్టు అయినా కానీ కనపడుతుందండి పూత, సూపర్గా కాస్తుంది. మరలా పిందులు వచ్చేటప్పుడు మీకు చూపిస్తాను ఎలాగ వస్తాయి ఏంటి అనేది, చాలా మందికి తెలియదు కదా, అందుకే నేను ఇలా వీడియో తీయాలనిపించింది. మామిడి పూత అయితే చూడండి మంచిగా అయితే ఉన్నది. మరి ఎన్ని కాయలు కాస్తుంది అనేది తెలీదు. ఇదిగోండి ఇలాగ ఇది దారి ఇలా వెళ్ళే కొలది. ఇది ఈ బంగ్లా అయితే పాడుపడిపోయిందండి. ఇది మేము కొనుక్కున్నప్పుడే ఉంది, పాడైపోయిందని సామాన్లు అవి పెట్టుకుంటాం అనమాట. ఇదిగోండి దీంట్లో జామ చెట్టు అండి, ఇది చిన్న జామ. తర్వాత ఇదొక మామిడి అంటే వేసాము, చాలా పెద్దది, చాలా బాగా కాస్తుందండి ఇది కూడా. పెద్ద పెద్ద కాయలు బంగినపల్లి. ఇదిగోండి ఇదంతా చూసారా పూత బాగా కాస్తుందండి ఇది. అక్కడక్కడ పీపులు కూడా ఉన్నాయండి, కనపడుతున్నాయా? ఇదిగోండి ఇదిగోండి ఇది చెట్టు, పెద్ద చెట్టు. తర్వాత అదిగోండి అదొక పెద్ద చెట్టు. ఈ ఏడు సెంట్ల స్థలంలో మేము ఇలాగ అంట్లు వేసుకున్నాము. ఆ చెట్టు కూడా చాలా బాగా కాస్తుందండి. అయితే ఇదిగోండి ఇది నిమ్మంటండి. ఇదిగోండి ఇది నిమ్మంటూ నేను విత్తనం ద్వారా వేసాను అనమాట, ఇక్కడ వేసాను. అంతకుముందు మన ఇంటి దగ్గర నిమ్మంటూ ఉండేదని చెప్పేదాన్ని కదా మీకు, అది చనిపోయిందండి పక్కన ట్యాంక్ కట్టడం వల్ల. ఇదిగోండి ఇది ఇంకా పూత రాలేదు మరి ఈసారి. చెట్టు అయితే చాలా బాగా వచ్చింది. ఇక్కడ మళ్ళీ ములం చెట్టు కూడా ఉందండి.
అదిగోండి పైకి అది ములమ్మ చెట్టు అనమాట, చాలా బాగా కాస్తుంది. అలాగే మళ్ళీ ఇక్కడ చిన్న చిన్నగా కొబ్బరి మొక్కలు వేసామండి. ఇదైతే పెద్ద మొక్క అనమాట. ఇది ఒకటే చెట్టు మాకు. మనకి టెర్రస్ పైన కొబ్బరికాయలు కనపడుతుంది కదా, అదో చెట్టు, ఇదే చెట్టు అనమాట. మళ్ళీ ఇది ఒక చెట్టు, ఇది ఇంకా కాపుగా రాలేదు. అదిగోండి ఎర్ర చక్కెరకాయలు అరటికాయలు అయితే వేసాము, తోటలో వేసామండి. ఇంక ఇవన్నీ చిన్న చిన్న మొక్కలు అవి. ఇంతకు ముందు అయితే నేను ఇలానే పెంచుకునేదాన్ని, అంటే వంగ మొక్కలు ఆకుకూరలు అవి వేసి. ఇప్పుడు చుట్టూ దడులు మనకి ఏమీ లేక మరి గేదెలు అలాంటివి ఏమి ఉంచట్లేదండి, అందుకే వేయలేదు. ఇప్పుడు ఈ చుట్టూ మనం మంచిగా ఏదన్నా కట్టేసుకుంటే ఇక్కడ కూడా మంచిగా మరి మొక్కలు పెంచాలని అనుకుంటున్నాను. చూద్దామండి. ఇదిగోండి మామిడంట్లు, ఇది ఒక మామిడంటు, ఇది ఫస్ట్ టైం పూసింది ఇది ఆ పూత అనమాట. ఇది ఎప్పుడు కాయలేదండి కొన్న తర్వాత. మరి ఇది ఏమి కాయలు అనేది కూడా తెలియదు నాకు. ఆ కనమాయన్ని బంగిన పిల్లే కానీ ఇది ఫస్ట్ టైం పూసింది. చూద్దామండి, ఒకటైనా ఉంటుంది కదా, నిలబడుతుంది కదా, అప్పుడు మీకు చూపిస్తాను. చూసారా, చాలా బాగా కాసింది పూత అయితేనే. మరి ఇంకా మేము మందు కూడా కొట్టించలేదండి పూత నిలబడటానికి. ఎప్పుడు కొట్టించమంటే తక్కువే ఉన్నాయి కదా అనేసి. అయితే మరి మా ఊర్లోనూ ఇసుక ప్రదేశం కదా, వేడి ఎక్కువండి. ఈ వేసవకాలానికి రోజు రోజు ఇలాగా ఇదిగోండి చిన్న చిన్న మోటార్ల సహాయంతో ఇలా నీరు పెట్టుకుంటాం అన్నమాట. ఉన్న మొక్కలన్నిటికి, కొబ్బరి చెట్లకి ఇలాగా చుట్టూ ఇలాగ తవ్వండి, ఇసుక కదా, ప్రతి చెట్లకి ఇలా పెట్టుకుంటాం. అరటి చెట్లకి ఏంటి అన్నిటికి కూడా ఇలాగనే పెట్టుకుంటామండి. చూసారు, నేను మోటార్ ఆన్ చేసి నేను వీడియో తీస్తున్నాను. ఇది ఇలాగా అన్ని చెట్లకి ఇలా తడప లేకపోతే అస్సలు వేడి ఎక్కువ చనిపోతాయి అన్నమాట. మొక్కలు చాలా చనిపోతాయండి. ఈ సమ్మర్కి అయితే మా ఊర్లో ఖచ్చితంగా ఇంటింటికి ఇంటి దగ్గర ఒక్కొక్క మోటార్ ఉంటుంది. పొలం కేసున్న వాళ్ళు కాకపోతే ఒకటి రెండు పొలం ఉంటాయి. ఎప్పుడు నీళ్ళు తోడుతూ ఉంటారండి, లేకపోతే మొక్కలు ఉండవు అన్నమాట, వేడి ఎక్కువ. ఇదేనండి మరి మా తోట అయితేని. మరి మా తోటలో ఏమేమి మొక్కలు ఉన్నాయో కూడా మీకు చూపించాను కదా. ఇంకా వెయ్యాలండి చుట్టూ మనకి ఇది దడులు మంచిగా కట్టుకుని రక్షణగాను అప్పుడు వేసుకుంటే మంచిది అనుకుంటున్నాము. ఎందుకంటే మనకు పైనాపిల్ మొక్కలు కూడా చుట్టూ వేసాను నేను ఇలాను. ఇక్కడ చిన్న షెడ్ అదిగోండి, అది పాడైపోయింది అనమాట. పాత సామాన్ అంతా అందులో పెట్టుకుంటాము. ఇదిగోండి చెట్టు ఇలా ఉన్నది. ములమంట్లు ములంకాయలు చాలా బాగా కాస్తాయండి. కొట్టేసాం ఎందుకంటే పక్క వారికి ఇబ్బందిగా ఉన్నదనేసి కాసేటప్పుడు నేను తీస్తాను. అందుకే నేను టెర్రస్ పైన కూడా వేసుకున్నాను. ఇది ఎలాగా కొట్టేసాం కదా, పైకి వెళ్ళిపోయింది, ఇబ్బందిగా ఉన్నది కొయ్యటానికి అనేసి నేను ఇదిగోండి మల్లెంటు కూడా ఉందండి ఇక్కడ, చాలా బాగా కాస్తుంది మల్లెంటు. నేను ఇది తొందరలోనే ఆకంతా దూసేసి అప్పుడు మొగ్గలు వస్తాయి కదా, అప్పుడు చూపిస్తాను మీకు. ఇదిగోండి చాలా బాగా కాస్తుంది. ఇదనమాట నిమ్మంట అయితేనే. ముల్లం చెట్టు అయితే చూడండి ఎంత పెద్దగా ఉందో, కానీ అటు సైడు ఆ వాళ్ళ బిల్డింగ్ పైకి వెళ్ళిపోతుందని కొట్టేసాము. ఇదిగోండి ఈ మామిడంట అయితే ఈసారి పూయలేదండి, మొన్నసారి కాసింది కానీ ఈసారి పూయలేదనమాట. ఓకేనండి, అటు ఎదరనమాట. మళ్ళీ ఎంట్రన్స్లోకి వచ్చేసాను నేను. జీడి చెట్టు మామిడి చెట్టు ఉన్నది ఎంట్రన్స్ అనమాట. అదిగోండి రోడ్డు. మరి ఈ రోడ్డు అవతల చూపిస్తానండి ఒక్కసారి ఎంత జీడి తోట ఉంటుందో. అదిగోండి అవన్ ఈ లైన్ ఇచ్చిన ఇంకా కనుచూపు లెక్క అంతా మనకి జీడి తోట అనమాట. మాకు ఎక్కువ ఇంకోండి అవంతా అవే. నేను ఇలా వెళ్ళి వెళ్ళి మరి బాగోదు కదా ఇంకా వీడియో అనేసి నేను తీయట్లేదండి. ఓకేనండి, మరి ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లు తెలియజేయండి. అలాగే మా తోటలో మరి జీడి చెట్టు మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ముందు ఈ జీడి పళ్ళు ఎలా ఉంటాయి, ఎలాగ ఎండితే ఎలా ఉంటాయి, అలాగే కాస్త పచ్చిగా ఉన్నప్పుడు ఎలా ఉంటాయి అనేది వీడియో తీసి పెడతానండి. ఓకేనండి, మరి మరొక మంచి వీడియో అయితే మీ ముందుకైతే వస్తాను. బాయ్ అండి.